Audio Jungle.
B R nine T V Telugu news ఛానల్కు స్వాగతం.
హైదరాబాద్లో హైదరాబాద్ బాధితుల సెక్రటేరియట్ ర్యాలీకి ఈరోజు పిలుపునిచ్చారు. లంగర్ హౌస్ నుండి సీఎం డౌన్ డౌన్ అంటూ సెక్రటరీకి ర్యాలీగా బయలుదేరారు. పోలీసులు అడ్డుకున్నా కూడా లంగర్ హౌస్ నుండి సీఎం డౌన్ డౌన్ అంటూ సెక్రటరీకి ర్యాలీగా బయలుదేరారు మూసి బాధితులు. అటు హైదరాబాద్లోని మూసి పరివాహక ప్రాంతాల్లో ఉద్రిక్తత వాతావరణం నెలకొంది. హైదరాబాద్లోని మూసి పరివాహక ప్రాంతాల్లో కూల్చివేసే ఇళ్లకు మార్కు చేస్తున్న అధికారులపై ప్రజలు తిరుగుబాటు చేస్తున్నారు. పునరావాసం కోసం వివరాల సేకరణకు అధి ఆది ఆక్రులు వస్తే అడ్డుకుంటున్నారు. సర్వేకు వచ్చిన అధికారులను అడ్డుకుంటున్నారు. మూసి నివాసిత ప్రజలు ఇళ్లకు మార్కు వేయకుండా అధికారులను వెనక్కి పంపుతున్నారు. స్థానికులు అడ్డుకోవడంతో కొత్తపేట మారుతి నగర్లో అధికారుల సర్వే నిలిచిపోయింది.